మీనరాశి జనవరి ఇరవై నుండి ఇరవై ఆరు వరకు. ఈ వారం మీ అతిగా తినే అలవాటు మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తుంది. ఎందుకంటే అతిగా తినడం వల్ల మీకు ఫుడ్ పాయిజనింగ్, కడుపు నొప్పి, దిగుబడి, గ్యాస్ మొదలైన సమస్యలు ఉండవచ్చు. అందువల్ల మీ దంతాలను మెరుగుపరచడం మంచిది. బంధువు నుండి డబ్బు తీసుకున్న ఈ మొత్తానికి చెందిన స్థానికులు ఈ వారంలో ఏ పరిస్థితుల్లోనైనా ఆ రుణాన్ని తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. దీనివల్ల మీ ఆర్థిక బడ్జెట్ అస్థిరంగా ఉంటుంది మరియు ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కుటుంబ జీవితంలో అన్ని రకాల హెచ్చుతగ్గుల నుండి బయటపడడానికి ఈ వారం పనిచేస్తుంది. అదే సమయంలో కుటుంబ సహాయంతో కొంతమందికి అద్దె ఇంటి అద్దె ఇంటికి బదులుగా సొంత ఇంటిని తీసుకోవడంలో విజయం సాధించగలుగుతారు. ఈ సమయంలో చాలామంది జంటలు కలిసి పిక్నిక్ స్పాట్ కోసం వెళ్ళవచ్చు. ఈ వారం మీరు శక్తి లేకపోవడం చూస్తారు. కాబట్టి మీరు ఉత్సాహంతో ఏ పని చేయరు. దీని ప్రతికూల ప్రభావం మీ సహోద్యోగులను కూడా కలవరపెడుతుంది మరియు మీ స్వభావం, పనితీరు మరియు వేగాన్ని కూడా ప్రభావితం చేస్తుందని భయపడుతున్నారు. మీ రాశి చక్రం యొక్క విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొని అందులో విజయం సాధించగలనుకుంటారు. అప్పుడు వారు ఈ కాలంలో వారి ధైర్యం మరియు విశ్వాసం యొక్క బలం మీద చాలా విజయాలు పొందగలుగుతారు. మీ గురువులను మరియు మీ ఉపాధ్యాయులను సంతోషపెట్టడానికి మరియు వారితో మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి మీకు ప్రత్యేక అవసరం ఉందని ఖచ్చితంగా పరిగణించండి. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఈ వారం మీ అతిగా తినే అలవాటు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. చంద్రుని రాశికి సంబంధించి శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల బంధువు నుండి డబ్బు తీసుకున్న ఈ రాశికి చెందిన స్థానికులు ఈ వారం ఏ పరిస్థితుల్లోనైనా ఆ రుణాన్ని తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. పరిహారం: గురువారం గురుగ్రహ కోసం యాగహవనం చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు.